అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెద్ద ఎత్తున నాకు కొన్ని కాల్స్ వచ్చాయి. కారణం ఏంటి అంటే pawan kalyan గారు కనిపించట్లేదు, వరద స్థాయి ఇంత ఇదిగా ఉండి ప్రజలు ఇబ్బందులు పడుతుంటే pawan kalyan గారు ఎక్కడికి వెళ్ళారు కనిపించట్లేదు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈవెన్ మీడియా ఛానల్స్ కూడా దీని గురించి డిబేట్ పెట్టి నన్ను డిబేట్కి రమ్మని కాల్స్ చేశారు. బట్ నేను జర్నీలో ఉండడం మూలంగా డిబేట్లకు అటెండ్ అవ్వలేకపోయాను, అక్కడ చెప్పలేకపోయాను. కాబట్టి ఈ సమస్య సామాన్యుల నుంచి కూడా నాకు ఫోన్లు వచ్చాయి కాబట్టి అందరికీ తెలియాలని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ప్రభుత్వానికి పెద్ద మనకి పార్టీ పరంగా pawan kalyan గారు మన పార్టీకి అధ్యక్షుల వారు, అలాగే డిప్యూటీ సీఎం గారు అయి ఉండొచ్చు, కానీ ప్రభుత్వానికి పెద్దగా వ్యవహరించే వ్యక్తి గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఆయన బాధితుల్ని, బాధల్లో ఉన్న వాళ్ళకి భరోసా ఇవ్వడం అవసరం కాబట్టి ఆయన తిరుగుతూ సమీక్ష చేస్తూ జరుగుతున్న స్థానిక పరిస్థితులు తెలుసుకు తెలుసుకుంటూ సంబంధిత అధికారులకు ఆయన అక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు. అది జరుగుతూ ఉంది. నిన్న pawan kalyan గారు పుట్టినరోజు. pawan kalyan గారు నిన్న నిజంగా పార్టీ ఆఫీసులో అందుబాటులో ఉండి ఉంటే, ప్రజల దగ్గర కనుక వెళ్ళి ఉంటే, మాకు నిన్న కాన్ఫరెన్స్ కాల్ జరిగింది. లిటరల్గా మాకు కాన్ఫరెన్స్ కాల్ జరిగింది. పెద్ద ఎత్తున బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి పక్కన పెట్టి కంప్లీట్గా అందుబాటులో ఉన్న ప్రతి కార్యకర్త, వీర మహిళ, నాయకులు అందరూ కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొనండి. అక్కడ ఉన్నటువంటి బాధితులకి ఏం కావాలో అవి మీ శక్తి కొలది మీరు చేయండి. మీ దగ్గర ఆ స్తోమత లేని పక్షంలో వేరే వాళ్ళ సపోర్ట్ తీసుకోండి, పార్టీ ఆఫీస్ నుంచి అయినా సరే సపోర్ట్ తీసుకొని వాళ్ళకి సహాయ సహకారాలు చేయండి అని చెప్పేసి క్లియర్గా మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్. నిన్న ఆయన అందుబాటులో లేకపోవడానికి కారణం, ఆయన కనుక నిన్న మంగళగిరి ఆఫీసులోనో andhrapradesh కనుక ఉంటే ఎవరు ఎన్ని చెప్పినా సరే అందరూ ఆయన బర్త్డే విషెస్ కోసం బొకేలో గిఫ్ట్లో పట్టుకుని పార్టీ ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళు, ఈ సహాయక చర్యల్లో కూడా పాల్గొనేవాళ్ళు కాదు. ఇది వాస్తవంగా మనం ఒప్పుకోవాల్సిన అంశం. ఆయన జనాల్లోకి వెళ్ళున్నా సరే అక్కడ కూడా బర్త్డే కాబట్టి బాధితుల బాధను పట్టించుకోకుండా అక్కడ కూడా అత్యుత్సాహం ప్రదర్శించి బాబులకే బాబు కళ్యాణ్ బాబునో, జై జనసేననో, జై పవర్ స్టార్ అనో స్లోగన్స్ మొదలు పెడతారు పిల్లలు, చిన్న స్థాయి పిల్లలు. దాన్ని మనం ఆపలేం, ఆయన కూడా ఆపలేరు ఆ విషయం. ఆ విషయం క్లియర్గా అందరికీ తెలుసు. అభిమానం అనేది స్వచ్ఛందంగా పుట్టుకొచ్చినటువంటి అభిమానం కాబట్టి pawan kalyan గారు అంటే ఉన్న అభిమానం అది, దాన్ని ఎవరూ ఆప